గోమాతాకి, గోమాతాకి, శ్రీరామచంద్రునికి.
నీళ్ళు తెచ్చే కనబడుతుంది.
అదే ఆడ క్యాంటీన్లు అన్ని ఆడే పెట్టాం కదా.
మామూలుగా బియ్యం తర్వాత
కనపడలేదు చూడమే.
బియ్యం.
ఆడ కనపడలేదు, పైకి ఎక్కువ. ఇటుకి రా నాన్న, ఈడ చూడు, ఈడ పెట్టు. ఇట్లా పెట్టే. నీకు చేయి, నువ్వు చేయి.
మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। గో మాతా की జై. G, thank you. పెట్టేసి. గోమాతాకి చెప్పండి అలాగే.
గోమాతాకి, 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 గోమాతాకి.
అయిపోయిన వాళ్ళు కూర్చోండి. అయిపోయిన
ఆవుని, గోమాతను, గోమాత అంటే మనం నాటావు, జెర్సీ కాదు. చేతండి చూద్దాం. ఎవరి దగ్గర ఉంది నాటావు? 1, 2, 3, 4, 5.
జై తులసి మాతాకి జై! తులసి మాతాకి.
పాలు మీరు తాగండి. నాటి ఆవు పాలు ఉంటే మీకు చాలా ఆరోగ్యం. ఒక ఆవు ఏం చేస్తుందంటే తన యజమానికి కావాల్సినటువంటి జలుబు చేసినా జ్వరం వచ్చినా ఆ ఆకు మేసి వచ్చి పాలు ఇస్తుంది మనకి. ఆవు గుణం అది. అందుకనే సకల దేవతలు ఆవులు ఉంటారు కాబట్టి ఆ ఆవు మనం గోపూజ అందుకే చేస్తున్నాం. కనుక నాటి ఆవు పాలు తాగండి. మీ పిల్లలకు కనీసం నాటి ఆవు పాలతోటి ఆ పాలు ఏమంటే, ఎందుకంటే లాభం కావాలి, కడుపు నిండాలి కాబట్టి వద్దని చెప్పి.
కార్యక్రమం జరిగింది. మళ్ళీ మీకు సత్సంగం కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు. ఇక్కడ మొట్టమొదటిగా మీకు మధ్యలో ఉన్న వ్యక్తి తిరుపతయ్య గారు తెలియజేస్తారు. అదేవిధంగా మన గ్రామ పెద్ద మురెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహేష్ రెడ్డి ఇక్కడ. నా పేరు దేవిస్వామి, నాది గోరంట్ల మండలం గుమ్మయ్యగారిపల్లి. నేను గ్రామ వికాస్ జిల్లా సంయోజకుగా పనిచేస్తాను మన సత్యసాయి జిల్లా కదా. మొట్టమొదటిగా ఈ యొక్క గ్రామ వికాస్ పని మీ అందరికీ తెలుసు. మనం మన సత్యసాయి జిల్లాలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మన వైద్య సేవేమి, స్వచ్ఛ భారత్ ఏమి, మన యొక్క భజన కార్యక్రమాలు, మన యొక్క గోపూజలు, మన యొక్క భూమి సుపోషణ కార్యక్రమాలు, ఇలాంటివన్నీ మన సత్యసాయి జిల్లాలో జరుగుతున్నాయి. మేము కూడా గ్రామ గ్రామానికి వస్తుంటాం. ఇక్కడ కూడా మన చంద్ర గారు సున్నపల్లి నుంచి ఈ గ్రామానికి ఎప్పుడు వస్తుంటారు. ఈ రోజు ప్రత్యేకంగా మన రాష్ట్రం నుంచి మన పెద్దలు ఇక్కడికి వచ్చారు. వాళ్ళ సందర్భంలో అమూల్యమైన మాటలు, మంచి మన నిత్య జీవితానికి ఉపయోగపడే మాటలు తెలియజేస్తారు. అంతవరకు ఎవరు ఎక్కడ ఒకే కూడా మాట్లాడుకోకుండా దయచేసి.
జరిగింది. ఆ రాక్షసుల వైపు నాయకుడు ఎవరంటే రక్త బీజాసురుడు. పేరు చెప్పండి, రక్త బీజాసురుడు. కొంతమంది తెలిసే ఉంటుంది ఈ కథ. కాబట్టి ఆ రక్త బీజాసురుడు యొక్క స్పెషల్ ఏంటంటే, ప్రత్యేకత ఏంటంటే, వాడిని కనుక మనం కత్తితో కొడితే రక్తం నేల మీద పడింది అనుకోండి, ఆ రాక్షసు యొక్క రక్తం మళ్ళీ ఇంకో రాక్షసుడు పుట్టుకొస్తాడు అంతే. కాబట్టి ఆ రక్త బీజాసురుడి శరీరంలో నుంచి రక్తం నేల మీద పడితే ఇంకో రాక్షసుడు, అలా వాళ్ళ సైన్యం పెరుగుతుంది, దేవతల సైన్యం తక్కువైపోతుంది. అప్పుడు దేవతలందరూ అమ్మవారి దగ్గరికి వెళ్ళారు, కాళికాంబ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. అప్పుడు కాళికాంబ దుర్గామాత అవతారం దాల్చి వచ్చేసి అస్త్ర శస్త్రాలు ధరించి యుద్ధంలోకి. ఆ తర్వాత ఆ అస్త్ర శస్త్రాలతో పాటుగా చేతిలో ఒక కప్పు ఉంటుంది. మీరు గమనించారా? దుర్గామాత ఫోటో ఎప్పుడైనా సరే మొత్తం చేతిలో అన్ని ఆయుధాలు ఉంటాయి, ఒక చేతిలో ఒక కప్పు లాంటిది ఉంటుంది. కానీ ఆ కప్పు దేనికోసం తెలుసా? ఆ రక్త బీజాసురుడిని కొట్టినప్పుడు ఆ రక్తం నేల మీద పడకుండా ఆ కప్పులో పట్టేస్తుంది అమ్మవారు. ఆ రాక్షసుని అంతం చేస్తుంది. ఆ యుద్ధాన్ని దేవతలు గెలుస్తారు, రాక్షసులు వెళ్ళిపోతారు. కాబట్టి ఆ రక్త బీజాసురుడి కారణంగా ఎంత నష్టం జరిగేదో అదే రకంగా ఈ ప్లాస్టిక్ నేల మీద పడితే అంత నష్టం, అందులో ఆహారం తీసుకున్న మనకు అంత నష్టం. అందుకే నేల మీద పడొద్దు. ఆ తర్వాత అలాంటి ప్లేట్లలో మనం ఆహారం కూడా మనం తీసుకోవద్దు. కాబట్టి ఈ రకంగా నెమ్మది నెమ్మది మనం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు మీ గ్రామం, మీ ఊరు జనాభా ఎంతండి? చేసినటువంటి ఈ భూమి సుపోషణ సందర్భంగా వేద మంత్రాలు పలికించాల్సింది. కాబట్టి ఆ మంత్రాలు మీరు పలకడానికి వస్తే పలకడానికి వచ్చేవారు పలకండి, మిగతా వాళ్ళు ఇప్పుడు చేతులు నమస్కార స్థితిలో పెట్టండి. సంస్కృత శ్లోకాలు, దాని తెలుగు భావం కూడా ఉంది. అందరు చెప్పేటప్పుడు ఆ భావాన్ని కూడా అర్థం చేసుకుంటూ చెప్పాలి. మాతా భూమి పుత్రోహం పృథివ్యాః. ఈ భూమి నా తల్లి, నేను ఆమె సంతానం. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టం కరీషిణి. సమస్త ప్రాణులను పోషించేటువంటి అజేయమైన సుగంధాన్ని వెదజల్లేటువంటి ఈ భూమిని గోమయాన్ని ఉపయోగించి నిత్యపుష్టిగా చేస్తాము. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. కన్న తల్లి మరియు జన్మించిన నేల స్వర్గం కన్నా మిన్న. ఇప్పుడు నేను కేవలం నేను చదువుతాను, మీరు అలాగే చేతులు జోడించి ఉండాలి, మీరేం చెప్పవద్దు. సానో భూమి శివ బలం రాష్ట్రే దదాతుత్తమే. ఉత్తమమైన మన భారత భూమాత మనందరికీ తేజస్సు మరియు బలాన్ని ప్రసాదించుగాక. గ్రీష్మస్తే భూమే వర్షిణి శరద్ధేమంత శిశిరో వసంతః ఋతవస్తే విహితాహాయని అహోరాత్రే పృథివీ నో దుహతాం. ఓ భూమాత, విధాత నీకోసమే ఈ ఆరు ఋతువులు గ్రీష్మ, వర్ష, శరద్, హేమంత, శిశిర, వసంత మరియు వర్ష సమూహం, పగలు రాత్రి మొదలైనవన్నీ సృష్టించాడు. ఓం ద్యౌ శాంతిః, అంతరిక్షగం శాంతిః, పృథివీ శాంతిః, ఆపః శాంతిః, వో బ్రహ్మ శాంతిః, సర్వగం శాంతిః, శాంతిరేవ శాంతిః, సామా ఓం శాంతి శాంతి శాంతి. దీని భావం చెప్తాను, వినండి ప్రశాంతంగా. ద్యౌలోకం, అంతరిక్షం, భూమి, జలము, ఓషధులు, వనస్పతులు, సమస్త దేవతలు, బ్రహ్మ, శాంతికి కూడా శాంతి, ఈ శాంతి నిరంతరం ఉండాలి. భూమి స్వర్గతాం యాత్ మనుష్యో యాత్ దేవతాం ధర్మో సఫలతాం యాత్ నిత్యం యాత్ శుభోదయం. ఈ భూమి స్వర్గం కావాలి, ఈ మనుష్యులు దేవతలు కావాలి, ఈ ధర్మం సఫలం కావాలి, నిత్యము అందరికీ శుభాలు కలగాలి. ఓం శాంతి శాంతి శాంతి. ఒకసారి గోమాత దండం పెట్టి మామూలుగా కూర్చోండి. వృక్షాలను పెంచుకోండి పాల కోసం. కానీ సర్వసంపదలు గోమాత, కనీసం ఒక గోమాతను, ఒక నాటాలను పెంచాలి. ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో గోమాత ఉండాలి. ప్రతి ఇంట్లో ఒక నాటే ఉంటే గోమాత ఉన్నట్లు లెక్క. ఇక్కడ జెర్సీని ఎలా పుట్టించారు పాల కోసమని సైంటిస్టులు? జంతువులలో ఎక్కువ పాలు ఇచ్చేటువంటి జంతువు ఏది? వాళ్ళు చెప్పాలి మీరు ఇక్కడ. అదే సీమావు కాకుండా ఆ? తెలియదా? పిల్లలు దేనికి ఎక్కువ ఉంటాయి? అమ్మయ్యా, కాబట్టి చెప్పింది మేమే. కాబట్టి పిల్లలు దేనికి ఎక్కువ ఉంటాయి? పందికి ఎక్కువ ఉంటాయి కదా. కాబట్టి అందుకే భగవంతుడు చూడండి, సృష్టిలో పందికి పిల్లల్ని ఎక్కువ ఇచ్చాడు, ఆ పిల్లల దాకా ఆహారం కూడా ఇచ్చాడు భగవంతుడు. అందులో సైంటిస్ట్ ఏం చేశారంటే, ఆ మన నాటావు, ఆ తర్వాత పంది, ఈ రెండింటి యొక్క మిశ్రమాన్ని కలిపి జెర్సీ ఆవును పుట్టించారు సైంటిస్టులు. అందుకే ముఖం చూస్తే ఆవు ముఖంలా ఉంటుంది, పాలు మాత్రం పందిలాగా ఇస్తారు అంతే జెర్సీ ఆవు కదా. కానీ మనకు శ్రేష్టం ఏదంటే మన నాటావు. అందుకే మనం హోమం చేయాలంటే నాటావు నెయ్యి అడుగుతారు కదా. పంచామృతం అంటే పంచామృతం కలిపేది నాటావుకు సంబంధించినటువంటి ఆ రకంగా. కాబట్టి అన్ని రకాలుగా శ్రేష్టమైనటువంటిది మన నాట్యావు. తర్వాత మనకు భౌతికంగా కూడా ఆలోచన చేస్తే మనకు ఉపయోగపడేది జీవితాంతం మనకు మన నాట్యావు ఉపయోగపడుతుంది. పాల ద్వారా, గోమయం ద్వారా, గోపంచకం ద్వారా. ఆ గోపంచకము పశువులు, ఎడ్లు మన వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. ఆవు యొక్క పేడ ద్వారా మన వ్యవసాయం పంట పండించుకోవడం కోసం, కాబట్టి పశువుల సంతతి పెరిగితే ఎప్పుడైతే మనం వ్యవసాయం చేయడానికి కావాల్సిన ఎరువు అంతా కూడా పశువుల నుంచి వస్తుంది. కానీ ఇప్పుడు పశువుల నుంచి రావట్లేదు కాబట్టి మనం ఏం చేస్తున్నాం? సులభంగా జేబులో డబ్బు ఉంటే కదిరికి వెళ్ళి మూటలు మూటలు ఎత్తుకొని వస్తున్నాం. గోరంట్ల లేదా కదిరికి వెళ్ళిపోయి అది తీసుకొచ్చి పోస్తా ఉన్నాం నేల మీద, నేలలో పోస్తా ఉన్నాం. కాబట్టి దాని నుంచి ఏమవుతుంది? మంచి మంచి అంటే మన పంటను బాగా పండించేటువంటి అనేక రకాల పురుగులు భూమిలో ఉంటాయి. మన కంటికి కనిపించేవి, కంటికి కనిపించనివి. ఆ తర్వాత ఎర్రపాములు ఉంటాయి. ఇవన్నీ కూడా భూమిలో ఉంటాయి. కాబట్టి ఈ రకమైనటువంటి ఈ రసాయనిక ఎరువులు అంటే మన షాపులో నుంచి తీసుకొచ్చినటువంటి ఎరువు వేయడం వల్ల ఇవన్నీ కూడా చనిపోతున్నాయి. వాస్తవానికి వీటన్నిటి నుంచి మనకు లాభమే, అవన్నీ చనిపోతున్నాయి విషం కారణంగా. అలాంటి విషాహారం మనం తీసుకోవడం వల్ల మనకు కూడా అనేక రకాల జబ్బులు వస్తున్నాయి, అనేక రకాల వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి మనం ఈ మందుల కోసం పెట్టాలి ఖర్చు డబ్బులు. ఆ తర్వాత మనకు డబ్బులు వచ్చాయని మన హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టాలి, అక్కడ ఖర్చు పెట్టాలి, ఇక్కడ ఖర్చు, మొత్తం ఖర్చే ఖర్చు రైతుకి. కాబట్టి రైతు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటాడు? కారణం ఇది. పొలాలు పెట్టడానికి మందు కావాలి కాబట్టి దానికి ఖర్చు పెట్టాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి. తనకు అనేక రకాల జబ్బులు వస్తున్నాయి, దానికి ఖర్చు పెట్టాలి. కాబట్టి అనేక రకాల ఖర్చులు రైతు. కానీ పూర్వకాలంలో ఎలా చేసేవాళ్ళు వ్యవసాయం? మన పెద్దలంతా కూడా పశువుల ఎరువులతోనే వ్యవసాయం చేసేవాళ్ళు, రసాయనిక ఎరువు వేసేవాళ్ళు కాదు. కాబట్టి పశువుల ఎరువు వేస్తే మన ఖర్చు ఏమి ఉండదు. నీ పశువులు ఉన్నాయనుకోండి, పూర్వకాలంలో రాజ్యాలు కూడా ధనవంతమైనటువంటి రాజ్యం ఏదంటే, ఏ రాజ్యంలో అయితే, ఏ రాజుకైతే ఎక్కువ ఆవులు ఉంటాయో ఆ రాజ్యమే ధనవంతమైనటువంటి రాజ్యంగా ఉండేది. మనకు మహాభారత యుద్ధంలో కూడా మనకు తెలుసు, ఆవులు మలిపిన వాడే అర్జునుడు అనే సామెత ఉంటుంది. కాబట్టి అజ్ఞాతవాసం అయిపోయిన తర్వాత కరెక్ట్ అదే సమయానికి కౌరవులు పాండవులకు సంబంధించిన ఆవులన్నింటినీ తీసుకెళ్లిపోతూ ఉంటారు. అప్పుడు అర్జునుడు అజ్ఞాతవాసం అయిపోయింది కాబట్టి అర్జునుడు అస్త్రశస్త్రాలు ధరించి వచ్చేసి మొత్తం వాళ్ళతో యుద్ధం చేసి ఆవులన్నింటినీ మళ్ళీ తీసుకెళ్లిపోతాడు. కాబట్టి ఇంత దీని గురించి చెప్పాలంటే అనేక మంది ఇంకా. కాబట్టి ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి ముక్కోటి దేవతలు ఉన్నటువంటి గోమాతను మనం పెంచాలి. తెలిసి తెలియక ఇన్ని రోజులు మనం వదిలిపెట్టేసాము. సిటీలో టౌన్లలో పెద్ద పెద్ద గోశాలలు పెడతా ఉన్నారు. వాళ్ళ వ్యవసాయం లేదు, కానీ వ్యాపారం ఉంది, లేకుంటే ఇంకేదో ఉంది. కానీ ఆవు యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఆవు సేవ
ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన రాష్ట్ర పెద్దలైన తిరుపతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
శ్రీరామచంద్ర భగవాన్ की, गो माता की जय, गो माता की जय, भारत माता की जय। హిందూ బంధువులారా, మీ అందరికీ గోపూజ మరియు భూమి సుపోషణ కార్యక్రమానికి సంబంధించినటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనం రెండు కార్యక్రమాలు చేసాం. ఇక్కడ ఒకటేమో గోపూజ, రెండోది భూమి సంపోషణ. కాబట్టి రెండింటి గురించి కూడా మన శరత్ కుమార్ రెడ్డి గారు తెలియజేశారు తక్కువ సమయంలోనే. కాబట్టి గోమాత ప్రపంచంలో వేరే ఏ ప్రాణిని కూడా మన మాత అని అనం. తల్లిని, ఆ తర్వాత ఆవు మాత్రమే అంటాం. జంతువులలో అయితే ఆవుని. ఆ తర్వాత మొక్కలలో తులసిని మాత అంటాం. ఆ తర్వాత మనకు జ్ఞానాన్ని ఇచ్చినటువంటి భగవద్గీతను గీతామాత అంటున్నాం. ఆ తర్వాత ఒక సర్వశక్తిమంతుడు ఆ పరమేశ్వరుణ్ణి ఒక మంత్రంలో 24 అక్షరాల మంత్రంలో ఉన్నటువంటి గాయత్రి మంత్రాన్ని గాయత్రి మాత అంటాం. కాబట్టి ఈ రకంగా జంతువులలో కేవలం గోవును మాత్రమే అంటాం, గోమాత అని తల్లిగా భావిస్తున్నాం. కాబట్టి దానికి కారణం ఏంటంటే ఎన్నో రకాల కారణాలు ఉన్నాయి, అన్ని చెప్పడానికి సమయం లేదు, కొంచెం తెలియజేస్తాను. కాబట్టి ఆవుకు ఉన్నటువంటి మూత్రం కారణంగా ఆ శక్తి వస్తుంది. ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాలు ఉన్నటువంటి మనం బతకడానికి కావాల్సినటువంటి ప్రాణశక్తి ఆ నక్షత్రాల్లో ఉంటుంది. అలాంటి మనం బతకడానికి కావాల్సిన ప్రాణశక్తిని ఆవు గ్రహిస్తుంది ఆ నక్షత్రాల నుంచి. పాల ద్వారా మనకిస్తుంది, పేడ ద్వారా మనకిస్తుంది, పంచకం ద్వారా మనకిస్తుంది. అందుకే ఆవు మూత్రాన్ని మనం మూత్రం అనం, ఆవు పంచకం అంటాం. ఆవు మయాన్ని మనం పేడ అని కూడా పిలవం, మనం ఆవు మయం గోమయం అని పిలుస్తాము. ఇక్కడ ఆ రకంగా గోమయం ద్వారా, గో పంచకం ద్వారా, గో పాల ద్వారా మన బతకడానికి కావాల్సినటువంటి ప్రాణశక్తిని ఆవు అనిపిస్తుంది. ఇక్కడ భగవంతుడి తర్వాత సాక్షాత్తు ఆ రకంగా భగవత్ స్వరూపం గోమాత. అందుకు మనం తల్లిగా భావిస్తున్నాం. మిగతా ఏ జంతువులకు ఆ రకంగా లేదు. కాబట్టి గేదె మనం గేదె మాత అంటామా? మేకలు పట్టుకుని మేకమాత, గొర్రె మాత, గొర్రె మాత ఇలా అన్నాం కదా. ఆవు మాత్రమే ఆ రకంగా మాత. కారణం ఇది, మనం బతకడానికి కావాల్సినటువంటి శక్తిని, ప్రాణశక్తిని ఇచ్చేటువంటి తల్లి గోమాత. ఆ తర్వాత ఆవులో దేవతలందరూ, ముక్కోటి దేవతలంతా ఆవులో ఉంటారు. గిట్టల్లో, కళ్ళల్లో, తోకలో, చెవుల్లో, కొమ్ముల్లో, మూపురంలో, వీపులో, అలా అణువణువు.
అణువణు అణువణు ఆవు యొక్క అణువణు కూడా మొత్తం ముక్కోటి దేవతలు. దేవతలందరూ ఉన్నారు. అంతవరకు లక్ష్మీదేవతకు అవకాశం లేదట గోమాత. అప్పుడు లక్ష్మీదేవత గోమాత వెంటపడ్డది. నువ్వు అందరూ ఉండడానికి నీవు అవకాశం ఇచ్చావు, ఇక్కడ నాకు కూడా అవకాశం ఇవ్వు అని గోమాత వెంట పడ్డదట లక్ష్మీదేవత. అప్పుడు లక్ష్మీ గోమాత ముందు ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదంటే, లక్ష్మీదేవత నీవు చంచల స్వభావం, నీవు స్థిరంగా ఒక చోట ఉండవు. ఇక్కడ అలాంటి నీకు.